హలో అండి, welcome to Mee Radha channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఇదైతే ఓల్డ్ వ్లాగ్ అనమాట, ఇప్పుడు పోస్ట్ చేస్తున్నా, ఏమనుకోవద్దు. సో డైలీ రొటీన్ వ్లాగ్స్ చేస్తుంటే మీకు బోర్ కొడుతుంది అన్నట్టుగా అనిపిస్తుంది, ఎందుకంటే వ్యూస్ కూడా కొంచెం తక్కువే వస్తున్నాయి కదా. సో అందుకనే కొంచెం బ్రేక్ ఇచ్చా అనమాట. ఏం చేద్దామా ఏం చేద్దామా అని ఆలోచిస్తున్నా, బట్ స్టిల్ కంటిన్యూ చేస్తాను, ఒక రోజు విడిచి ఒక రోజన్నా ఏదో ఒక వ్లాగ్ పెట్టడానికి. అండ్ ఇది వచ్చేసి నేను సెకండ్ మంత్లో ఉన్నా అనమాట. అప్పుడు నాకు బయటకు వెళ్ళాలనిపిస్తే నేను సంతు అయితే ఇంకా బయటకు వచ్చాము. ఇది కొంచెం ఇన్ఫర్మేషనల్ వీడియో టైప్ అనమాట. ఢిల్లీలో చూడ్డాకైతే చాలా చాలా మంచి మంచి ప్లేసెస్ ఉన్నాయి. అందులో అక్షర్ధామ్ ఒకటి అనమాట. అస్సలు మిస్ అవ్వద్దు, చాలా బాగుంటుంది. నేనైతే ఈ వ్లాగ్ స్టార్ట్ చేశా కానీ నాకు ముందు తెలియదు అనమాట. నేనేమనుకున్నా అంటే లోపల కూడా అక్షర్ధామ్ లోపల కూడా వీడియోస్ తీసుకోవచ్చు అన్నట్టు అనుకున్నా, బట్ నాకు అక్కడ దాకా వెళ్ళే వరకు తెలీదు మనం అక్కడ ఫోన్ సబ్మిట్ చేసేసేయాలి అని. బట్ స్టిల్ నేను కొంచెమే వ్లాగ్ తీసాను, షార్ట్గానే ఉండిద్ది, స్కిప్ చేయకుండా చూడండి. If in case మీరు ఢిల్లీలో ఉండి అక్షర్ధామ్ వెళ్ళాలనుకుంటే ఈ విషయాలన్నీ గుర్తుంచుకొని అప్పుడు వెళ్ళండి అనమాట. అక్షర్ధామ్ మార్నింగ్ నుండే ఓపెన్ ఉంటుంది, బట్ ఈవినింగ్ టైం చూడడమే చాలా బెస్ట్. నైట్ టైం వ్యూ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఈవినింగ్ పూట మనకి ఒక స్పెషల్ షో కూడా వేస్తారనమాట. సో ఎప్పుడు వెళ్ళినా అక్షర్ధామ్కి ఈవినింగ్ వెళ్ళడానికే ప్రిఫర్ చేయండి. అండ్ ఇంకో విషయం గుర్తుంచుకోండి, 6 to 6:30 కల్లా అయితే మనకి అక్కడ బయట గేట్స్ అయితే క్లోజ్ చేసేస్తారు. దాని తర్వాత ఇంకా మనల్ని అలో చేయరనమాట. సో మాక్సిమం మీరు 4:30 5 కల్లా అయితే వెళ్ళిపోండి. నేను సంతు అయితే ఇంటి దగ్గర నుండి 3:30 అరౌండ్ స్టార్ట్ అయ్యాము. ఎందుకంటే మాకు ఇంటి దగ్గర నుండి ఇక్కడికి మెట్రో డైరెక్ట్ ఉంది, బట్ 40 to 45 minutes పట్టిద్ది అనమాట. ఇంకా అక్కడ నుంచి మనమైతే ఇది ఆటో తీసుకోవాల్సిన పనేం లేదు, అలా నడుచుకొని వచ్చేవచ్చు. అరౌండ్ 5 అలా అవుతుంది. మేమైతే ఇంకా మెట్రో దిగి ఇటు సైడ్కి అయితే అక్షర్ధామ్ సైడ్కి నడుచుకుంటా వచ్చేసాము. ఇంకా ఎట్లానో 6 o'clock కదా, గేట్స్ అవి క్లోజ్ చేసేవని బర్గర్ అవి తినేసి అయితే లోపలికి వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే మనకు తెలిసిందే కదా, ఎలాంటి టూరిస్ట్ ప్లేసెస్కి వెళ్ళినా కూడా అక్కడ ఫుడ్ కాస్ట్ అనేది ఎక్కువగా ఉండిద్ది. అందుకనే నేనైతే బయటే తినేసి వెళ్దామని చెప్పాను సంతుకి. ఇంకా బయటే బర్గర్ అవి తినేసి లోపలికైతే వెళ్తున్నాం అనమాట. అయితే లోపలికి వెళ్ళాక మాకు ఒక పెద్ద షాక్ తగిలింది. అసలు ఏమైందంటే నార్మల్గానే మనం ఆన్లైన్ పేమెంట్స్కి బాగా అలవాటు అయిపోయాం కదా, క్యాష్ అయితే ఎవరు క్యారీ చేయట్లేదు. అట్లానే నేను సంతు కూడా మ్యాక్సిమం అసలు క్యాష్ అనేది పెట్టుకోము మా దగ్గర. బట్ ఇవాళ అదే మాకు బెడిసి కొట్టింది అనమాట. యాక్చువల్లీ లోపల వరకు వెళ్ళిపోయాము. లోపలికి వెళ్ళిపోయాక అక్కడ బోర్డు అయితే చూసామన్నమాట. అక్కడ ఆన్లైన్ పేమెంట్ అనేది యాక్సెప్ట్ చేయరు, ఓన్లీ క్యాషే. ఇంకా ఏం చేయాలో ఏం అర్థం కాలేదు. సంతు అయినా కూడా లోపలికి వెళ్ళి ఒకసారి అడిగేసి వచ్చారనమాట, ఇట్లా ఆన్లైన్ పేమెంట్ యాక్సెప్ట్ చేస్తారా అని చెప్పి. వాళ్ళు లేదని చెప్పేశారు. ఇంకా చచ్చినట్టు మళ్ళీ బయటకు వెళ్ళామన్నమాట. దగ్గరలో ఎక్కడన్నా ఏటీఎం ఉంటే విత్డ్రా చేసుకొస్తా అన్నట్టు సంతు బయటికి నాకంటే ముందుగా ఫాస్ట్గా నడుచుకుంటా వెళ్తున్నారు. నేను కూడా సంతు వెనకాల వెళ్తున్నాను కానీ స్లోగా వెళ్తున్నా అనమాట. ఇంకా అప్పటికే టైం అరౌండ్ ఇంకొక 10 మినిట్స్లో 6 అయిపోద్ది. గేట్స్ కూడా క్లోజ్ చేసేస్తారు. నేను అదే అనుకున్నా, ఎట్లానో క్లోజ్ చేసేస్తారు కదా, ఇంటికి వెళ్ళిపోదాము, మళ్ళీ ఇంకో రోజు ఎప్పుడైనా రావచ్చు అని చెప్పేసి అనుకున్నా. ఇక్కడ చూస్తున్నారు కదా, సంతు అయితే ముందు ముందు నడిచి వెళ్ళిపోతున్నారు. అప్పుడే నాకు అక్కడ ఒక ఆటో అన్నయ్య అయితే కనిపించాడు. నేను ఆయన దగ్గరికి వెళ్ళి అడిగాను అనమాట, అన్న ఇట్లా నాకు ఒక 400 వరకు కావాలి, ఇస్తారా, నేను మీకు ఆన్లైన్ పేమెంట్ చేస్తాను అని చెప్పి. ఆయనేమో ఓకే అన్నారు. ఒక 10 రూపీస్ ఎక్స్ట్రా ఇస్తే ఇస్తా అన్నారు. సర్లే ఇప్పుడు అంత దూరం నడిచి వెళ్ళి ఎట్లనో మెట్రో టికెట్స్ అవన్నీ పెట్టుకొని వచ్చాం కదా, అవన్నీ వేస్ట్ అవ్వడం కంటే 10 రూపీస్ పెద్ద మ్యాటర్ ఏం కాదు. ఇంకా ఆయనకైతే ఆ మనీ ఇచ్చేసి మేమైతే I mean 10 rupees extra నేను ఆయనకి ఫోన్పే చేశాను. ఆయన నాకు 400 ఇచ్చారనమాట. టికెట్ వచ్చేసి పర్ పర్సన్ 200 రూపీస్. నేనేమో ఇంకా మంచి మంచిగా ఫొటోస్ దిగుదాం అని చెప్పేసి అయితే ఇంత మంచి డ్రెస్ వేసుకెళ్ళాను అనమాట, కంఫర్టబుల్ లేకపోయినా. ఒకవేళ ఇలా లోపలికి ఫోన్ అలో లేదు అని తెలుసుంటే అసలు ఇంకా నార్మల్గా వెళ్ళేదాన్ని, నార్మల్ నైట్ డ్రెస్ టైప్ వేసుకొని వెళ్ళిపోయేదాన్ని. ఇంకా బాడీ ఫుల్ కవర్ అయ్యే డ్రెస్సెస్ వేసుకునే వెళ్ళాలి. షార్ట్ డ్రెస్సెస్, స్లీవ్లెస్సెస్ అలాంటివి అలో చేయట్లేదు అనమాట. అండ్ ట్రౌజర్స్ కూడా అలో చేయట్లేదు. ట్రౌజర్స్ వేసుకుంటే దానిపైన చున్నీ లాంటిది కానీ లుంగీ లాంటిది కానీ ఏదన్నా కట్టుకోవాల్సి వస్తుంది గర్ల్స్. అది నేను అక్కడ గమనించాను. గమనించాను అంటే నాకు తెలియకుండా మీకు చెప్తున్నాను అని కాదు, అక్కడ ఆల్రెడీ రాసుంచారు. నేను ట్రౌజర్స్ అంత సీరియస్గా తీసుకోరేమో అనుకున్నా, బట్ స్టిల్ వాళ్ళు తీసుకుంటున్నారనమాట. బట్ లోపలే వాళ్ళు ఇవి స్కార్ఫ్స్ అనేవి అమ్ముతున్నారు, రెంట్కి ఇస్తున్నారు. 50 to 100 rupees మధ్యలో ఎంతో ఉంది. If in case మీరు షార్ట్ డ్రెస్ వేసుకు వెళ్ళినా లేదా ట్రౌజర్స్ అవి వేసుకు వెళ్ళినా అవి రెంట్కి తీసుకొని పైన అట్లా కట్టేసుకొని లోపలికైతే ఎంట్రీ తీసుకోవచ్చు. అండ్ ఫోన్స్ అనేవి not allowed, cameras కూడా not allowed. Better luggage అనేది ఎక్కువ క్యారీ చేయకుండా ఉంటేనే బెస్ట్. ఎందుకంటే అక్కడ లోపలికి తీసుకువెళ్ళేటప్పుడు చెక్కింగ్ చాలా స్ట్రిక్ట్గా జరిగిద్ది, దానివల్ల మనకే టైం వేస్ట్ అనమాట. దాని బదులు సింపుల్గా ఏదైనా బ్యాగ్ తీసుకున్నా అందులో ఎక్కువ లగేజ్ ఉండకుండా చూసుకోండి. ఇప్పుడు మేము తీసుకెళ్ళిన బ్యాగ్లో అయితే ఓన్లీ ఫోన్స్ పెట్టుకోవడానికే తీసుకెళ్ళాము. సో మాకైతే ఎక్కువ ప్రాబ్లం రాలేదు, తొందరగానే అయిపోయింది అంతా. నెక్స్ట్ లోపలికి వెళ్ళాక లోపల అన్నీ చూసేసిన తర్వాత 7 to 7:30 in between అనుకుంటా ఒక షో అయితే ఉండిద్ది. అదేంటంటే వాల్స్ మీద ఏమంటే పిక్చర్స్ అవి వేసి చాలా రియలిస్టిక్గా ఉండిద్ది అనమాట. That evening పూటే వేస్తారు ఆ షో. ఆ స్కై అంతా చీకటి అయిపోయి ఉండిద్ది. అండ్ అక్కడ బ్యాక్గ్రౌండ్లో చెప్పలేకపోతున్నా, మీకు ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను. ఇట్లా ఒక వాల్ మీద ఇట్లా మనకి ఒక స్టోరీ టైప్ అనేది చూపిస్తారనమాట. చాలా ఎక్సలెంట్గా ఉండిద్ది. కాస్ట్ వచ్చేసి పర్ పర్సన్ 150 రూపీస్. అస్సలు అంటే అస్సలు మిస్ అవ్వద్దు, వేరే కొత్త లోకంలోకి తీసుకెళ్ళిపోతారనమాట. అండ్ చూడ్డానికి కూడా అది చాలా రియలిస్టిక్గా ఉండిద్ది. అది వాటర్ షో కూడా ఉండిద్ది అనమాట. సేమ్ అదే ఆ మ్యూజిక్ వచ్చినప్పుడు వాటర్ కూడా అది భలే మంచిగా కదులుతూ ఉండిద్ది. అండ్ అది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను. ఆ వెనకాల వచ్చే బ్యాక్గ్రౌండ్కి తగ్గట్టు ఆ వాల్స్ మీద పిక్చర్స్ కానీ ఇంకా ఆ వాటర్ షో అనేది కానీ నడుస్తుంది అనమాట. చాలా అంటే చాలా బాగుండిద్ది, అస్సలు అంటే అస్సలు మిస్ అవ్వద్దు.
అంతు మీద పిట్ట పెంటేసింది ఫ్రెండ్స్. तुमको देखो ये ऐसा क्यों लगा कि पेंटा लगाने का?
ऐसा लोगों को ना एकदम क्लीन क्लीन वॉशरूम जाने में अच्छा
हाँ, ये तो है, तभी तो हाँ।
0 पॉइंट साला डंपिंग।
ఇంకా ఆ షో అదంతా అయిపోయిన తర్వాత అయితే నెక్స్ట్ మళ్ళీ మేము బై వాకే మెట్రో స్టేషన్కి అయితే వచ్చేసాము. ఇదిగోండి ఇక్కడ నుంచి కూడా అక్షర్ధామ్ కనిపిస్తుంది. ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా చూస్తుంటే. ఫొటోస్ కావాలంటే లోపల మనీ ఇస్తే ఫొటోస్ అయితే తీసి అప్పటికప్పుడే రెడీ చేసి ఇస్తారు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే ఒక లైక్ వేసుకోండి. Bye bye.